Ayodhya Rama Mandira ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో రాష్ట్రమంతా రామమయం కనిపిస్తుంది. ఏ కార్యక్రమం చూసినా రామస్తుతితో మారుమోగాయి. భారతీయ విద్యాభవన్ వేదిక జరిగిన కూచిపూడి నాట్యకారిణి రిషిత అరంగేట్రంలోనూ జానకి స్వయంవరం కీర్తన ఆద్యంతం భక్తిభావాన్ని పంచింది. గణపతి స్తుతితో కార్యక్రమం ప్రారంభమై శివ సన్నుతి, భవయామి రఘురామన్ కీర్తనలపై సాంప్రదాయబద్ధమైన అభినయంతో తారంగంలా సాగింది.
Dance అండ్ మ్యూజిక్ అకాడమీ తరపున ఇవాల్టి మా సంస్థ నుంచి ఏడవ ఆరంగేట్రం కుమారి రిషిత అన్నల్దేశి చేయటం జరిగింది. చాలా అద్భుతంగా తన కష్టానికి తగిన ఫలితం ఇవాళ లభించిందని నేను అనుకుంటున్నాను, అందరూ కూడా అదే అనుకుంటున్నారు. చాలా బాగా వచ్చింది ప్రోగ్రాం, చాలా బాగా వచ్చింది. ఇందుకు మా ఇన్స్టిట్యూట్లో ఉన్న పిల్లలందరి సహకారం ఉంది, తన ఫ్రెండ్స్ సహకారం ఉంది. మెయిన్ అందరికంటే మెయిన్ మా
అమ్మ, ఈరోజు ఈరోజు ఏ ఏ ఆ, కీర్తనల పైన ఏ ప్రదర్శన జరిగింది?
వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల ఒక నిమిషం తల్లిదండ్రుల సపోర్ట్ మెయిన్.
రేపు ప్రాణప్రతిష్ఠ, ఒక్క నిమిషం అమ్మ. మనకి సబ్జెక్ట్ కావాల్సిన సబ్జెక్ట్.
దీనికి జరగటానికి తల్లిదండ్రుల సపోర్ట్ ఎంతో అవసరము. దాని ప్రకారం చాలా బాగా ప్రోగ్రాం జరిగింది. ఇవాళ ఇవాళ శివ సన్నుతి, గణపతి ప్రార్థన ఇవి మేము సొంతంగా రాయించుకున్నాం. ఈ అమ్మాయి అరంగేట్రం కోసమే రాయించుకున్నాం. తర్వాత రాముడి పాటలు వచ్చి రాముడి పాట వచ్చింది, శివుడి పాట వచ్చింది, కృష్ణుడి పాట వచ్చింది ఒక తరంగంతో, తర్వాత తిల్లానాతోని అద్భుతంగా ప్రోగ్రాం అంతా రంత్రు మొత్తం చాలా బాగా జరిగిందని సంతోషంగా.
రేపు రాముడి.
అందరికీ నమస్కారం. నా పేరు రిషిత. ఇవాళ నా అరంగేట్రం అయ్యింది. శాంకరి కూచిపూడి dance అండ్ మ్యూజిక్ అకాడమీలో నేను నేర్చుకుంటున్నాను. ఎయిట్ ఇయర్స్ నుంచి కూచిపూడి నేర్చుకుంటున్నాను. దీనికి మా పేరెంట్స్ సపోర్ట్, మా బ్రదర్ సపోర్ట్, అందరి సపోర్ట్ ఉంది. మెయిన్గా టీచర్ టీచర్ లేకుండా ఏది ఫైన్ ఆర్ట్స్ మెయిన్గా ఎవరు నేర్చుకోలేరు. మా టీచర్ చాలా సపోర్ట్ చేస్తారు నాకు. చాలా చాలా thank you teacher.
మా అమ్మాయి అన్నల్ దేశి రిషిత ఆ, శాంకరి కూచిపూడి dance అండ్ మ్యూజిక్ అకాడమీలో ఎయిట్ ఇయర్స్ నుంచి dance నేర్చుకుంటుంది. తను ఈ ఎయిట్ ఇయర్స్ కష్టానికి ఈ అరంగేట్రం అనేది తన సక్సెస్ అనే చెప్పుకోవాలి. ఆ, వాళ్ళ టీచర్ సహకారము, ఫ్రెండ్స్ సహకారము, మా అబ్బాయి సహకారం, మా వారి సహకారం అందరి ద్వారా ఇవాళ ఒక ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అయింది. అది ప్రోగ్రామ్కి నెక్స్ట్ డేనే ప్రాణప్రతిష్ఠ, రాముడి ప్రాణప్రతిష్ఠ ఉండడం అనేది అదొక మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇవాళ మా అమ్మాయి చేసిన ఐటమ్స్లో వినాయకుడిది వచ్చింది, శివుడు శివుడి గురించి, రాముడి గురించి, కృష్ణుడి గురించి, ఇంకా తిల్లాన గొల్ల కలాపం అని అది ఒక డిఫరెంట్. ఇవాళ ఇవాళే ఫస్ట్ టైం అట్లాంటి dance చేయడము. ఇదంతా సక్సెస్ అవ్వడానికి కారణమైన టీచర్ శ్రీలత గారికి చాలా thanks అని చెప్పుకుంటున్నాను.